పెద్ద తప్పు చేశాను, అందుకే అయోధ్య రామమందిరానికి రాలేకపోయానని ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మొత్తానికి అయోధ్య రామ మందిరానికి జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళలేకపోవడానికి చాలా బాధపడుతున్నారట. సో అయోధ్య రామ మందిరానికి ఎన్టీఆర్కి ఆహ్వానం లభించింది, కానీ ఆయన వెళ్ళలేకపోయారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ షాక్ అవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. అయోధ్య రామ మందిరానికి ఆహ్వానం లభించినా నేను రాలేకపోవడానికి కారణం మరి అందరూ తెలియజేసి ఎంతో ఎమోషనల్ అయ్యారట. అయోధ్య రామ మందిరానికి వెళ్ళలేకపోవడానికి ప్రత్యేకమైనటువంటి కొన్ని కారణాలైతే ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకు రాలేకపోయారంటే దేవరా షూటింగ్ సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి చాలా సీనియర్స్ ఉన్నారని, అందుకే చాలా మంది ఉండడంతో ఆయన్ని తీసుకురాలేకపోయామని, అందుకే షూటింగ్ విషయంలో వాళ్ళందరికీ ఇబ్బందులు ఎదురవుతాయనేటువంటి ఉద్దేశంతోనే నేను మరి ఈ షూటింగ్కి రాలేకపోయానంటూ చెప్పినట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ విషయాలపై సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. సో నిజంగా తారక్ అని వెళ్ళి ఉంటే చాలా బాగుండేది. కానీ తారక్ దేవరా షూట్లో బిజీగా ఉండడం వల్లనే ఆయన వెళ్ళలేకపోయినట్టుగా సమాచారం అందుతోంది. దేవరా షూట్లో బిజీగా ఉండి మిగతా వాళ్ళు కూడా అందులో సీనియర్స్ నటించడం వల్ల వెళ్ళలేకపోయారని తెలుస్తోంది. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ అయోధ్య రామాలయానికి ప్రాణప్రతిష్ఠకి వెళ్ళలేకపోయారట. మరి ఖచ్చితంగా వెళ్ళి రామయ్యను దర్శించుకుంటారని, త్వరలోనే వెళతానని ఆయన చెప్పినట్టుగా తెలుస్తోంది.